తమిళనాడు రాజకీయాల్లో కీలక పరిణామాల దిశగా అడుగులు పడుతున్నాయి. అధికార డీఎంకేని కట్టడి చేసేందుకు ఇప్పుడు ప్రతిపక్షాలు సరికొత్త వ్యూహాన్ని అమలు చేస్తున్నాయి. ఇప్పటి వరకు విడివిడిగా అధికార పార్టీపై పోరాటం చేసిన అన్నా డీఎంకే, సినీ నటుడు విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీలు ఇప్పుడు ఏకం కాబోతున్నాయి. వచ్చే తమిళనాడు ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి క్లారిటీ ఇచ్చారు. తాజాగా కుమారపాలెంలో జరిగిన ర్యాలీలో విజయ్ నేతృత్వంలోని టీవీకే జెండాలను పళనిస్వామి ప్రదర్శించారు. పొత్తుపై పరోక్షంగా సంకేతాలు ఇచ్చిన ఆయన కుమారపాలెం నుంచి డీఎంకేవై యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఊహించని విధంగా గెలుపుంటుందని, విజయాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరని ధీమాను వ్యక్తం చేశారు. సంక్రాంతి తర్వాత పొత్తుపై ప్రకటిస్తామని, విజయ్ పార్టీకి సంస్థ గత నిర్మాణం లేదని, తమతో కలిసి ముందుకు వెళితే పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసుకునే అవకాశం విజయ్కి లభిస్తున్నట్టు వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అనుసరించాలనుకున్న వ్యూహం ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేకపోయిందనే సంకేతాలు వెలువడుతున్నాయి. బీజేపీ అభ్యర్థికి తమ మద్దతు ప్రకటించి తెలంగాణ రాజకీయాల్లో తమ ఉనికిని, నిర్ణయాత్మక శక్తిని చాటుకోవాలని టీడీపీ భావించింది. అయితే ఊహించని విధంగా భారతీయ జనతా పార్టీ ఆ మద్దతును తిరస్కరించినట్టు వార్తలు వస్తున్నాయి. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తటస్థ వైఖరి అవలంబించాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీడీపీ మద్దతు ఇచ్చేందుకు సిద్ధమైనా కూడా బీజేపీ నిరాకరించినట్టు సమాచారం. ఇందుకు అనేక కారణాలను బీజేపీ వెల్లడించినట్టు సమాచారం. ముఖ్యంగా తెలంగాణలో చంద్రబాబుపై ఉన్న వ్యతిరేకత వల్లే టీడీపీ మద్దతు తీసుకోకూడదని బీజేపీ నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలోని ప్రధాన వర్గాల్లో చంద్రబాబుపై బలమైన వ్యతిరేకత ఉన్నట్టు బీజేపీ నాయకత్వం గుర్తించింది. ఈ సమయంలో టీడీపీ మద్దతు తీసుకుంటే అది ఉప ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థికి నష్టం చేకూరుస్తుందని, ఓటర్లు దూరం జరిగే అవకాశం ఉంటుందని బీజేపీ భావించింది. అందుకే టీడీపీ మద్దతు తమకు అక్కర్లేదని, ఒంటరిగానే బరిలోకి దిగుతామని చెప్పినట్టు ఆ పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఇతరుల మద్దతుపై ఆధారపడకుండా సొంత బలంతోనే విజయం సాధించాలనే సంకేతాన్ని బీజేపీ ఇవ్వదలుచుకున్నట్టు తెలుస్తోంది. Mega power star Ram Charan most awaited action drama Peddi చిత్రీకరణ శరవేగంగా జరుగుతోంది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్ సమర్పిస్తున్నారు. ఈ చిత్రం భారీ స్థాయిలో చిత్రీకరణ జరుపుకుంటోంది. పూణేలో ప్రారంభమయ్యే నెక్స్ట్ షూటింగ్ షెడ్యూల్ కోసం టీం సిద్ధమవుతోంది. ఈ షెడ్యూల్లో రామ్ చరణ్, హీరోయిన్ జాన్వీ కపూర్పై అద్భుతమైన పాట చిత్రీకరించబోతున్నారు. Academy award winner maestro A R Rahman అదిరిపోయే సాంగ్ కంపోజ్ చేశారు. ఈ సాంగ్కి star choreographer Jani master choreography చేస్తున్నారు. ఈ పాట విజువల్ ట్రీట్గా ఉండబోతోంది. సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా సైమల్టేనియస్గా కొనసాగుతున్నాయి. షెడ్యూల్ ప్రకారం సినిమా పూర్తయ్యేలా టీం ప్యాషన్తో పనిచేస్తోంది. రామ్ చరణ్ తన పాత్ర కోసం కంప్లీట్గా మేకోవర్ అయ్యారు. యాక్టింగ్, స్క్రీన్ ప్రెజెన్స్తో ఎంతో మంది ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించుకున్న నటి శ్రియారెడ్డి చేసిన పాత్రలకు ఎంతో మంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. అయితే శ్రియారెడ్డి మంచి ఫిట్నెస్ ఫ్రీక్ అనే విషయం తెలిసిందే.
రీసెంట్గా ఆమె ఫిట్నెస్ను పవన్ కళ్యాణ్ కూడా మెచ్చుకున్న సంగతి తెలిసిందే.
కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఆడ శివంగి.
అయితే ఓ ఇంటర్వ్యూలో శ్రియారెడ్డి ఫిట్నెస్ తనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో వెల్లడించింది.
ఆవిడ ఫిట్నెస్ లెవెల్స్ చూస్తే మతిపోద్ది.
షూటింగ్లో తాను షాట్కు వెళ్లే ముందు కొంత టైం తీసుకొని ఆ టైంలో రన్నింగ్ చేయడం లేదంటే చిన్న చిన్న వర్కౌట్స్ చేసి తర్వాత షాట్కు వెళ్ళడం తనకు అలవాటని చెప్పింది. అలా చేసినప్పుడే తనకు తెలియకుండా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుందని చెప్పింది శ్రియ. సలార్ సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు షాట్కు వెళ్లే ప్రతిసారి యాభై నుంచి అరవై పుషప్స్ చేసి వెళ్లేదాన్నని, అలా చేయడం వల్లే తనకు కొత్త ఎనర్జీ రావడంతో పాటు ఆ పాత్రలో తాను పర్ఫెక్ట్గా కనిపిస్తున్నానే ఫీలింగ్ వచ్చేదని, ఖాన్సార్లో చాలా మంది మగవాళ్ల మధ్య నిలబడాల్సి వచ్చినప్పుడు తాను పవర్ఫుల్గా కనిపించాలంటే లోపల నుంచి కాన్ఫిడెన్స్ రావాలని, పుషప్స్ చేయడం వల్లే తనకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చిందని శ్రియా చెప్పడంతో ఆమె డెడికేషన్కు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు.